రాత్రిపూట ఇరిగేషన్ అధికారులతో కెనాల్ను పరిశీలించిన పోచారం. కామారెడ్డి జిల్లా బాన్సువాడ నియోజకవర్గ పరిధిలోని నిజాం సాగర్ కెనాల్ నెంబర్ 26, 28/1 ఆయకట్టు పరిధిలో రైతులు పంట పొలాలకు నీరు అందడం లేదని, పొలాలు ఎండిపోతున్నాయి అని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ వ్యవసాయ సలహాదారులు బాన్సువాడ నియోజకవర్గ శాసనసభ్యులు పోచారం శ్రీనివాస్ రెడ్డి గారి దృష్టికి తీసుకురాగా, గురువారం రాత్రి 9 గంటలకు తానే స్వయంగా ఇరిగేషన్ అధికారులను తీసుకుని నిజాం సాగర్ కెనాల్ డిస్ట్రిబ్యూటరీని 26, 28/1 నీటి లెవెల్ను పరిశీలించారు. నిజాం సాగర్ కెనాల్ 26, 28/1 ఆయకట్టులోని చెరువులు, కుంటలు నింపాలి అని, కెనాల్లో నీటి లెవెల్ 3 ఫీట్ల కన్నా తక్కువ కాకుండా ఆయకట్టులోని ప్రతి గుంటకు నీరు అందేలా చూసే బాధ్యత ఇరిగేషన్ అధికారులదే అని తెలిపారు. తెలంగాణ రాష్ట్ర ఆగ్రోస్ చైర్మన్ శ్రీ కాసుల బాలరాజు, నియోజకవర్గ నాయకులు, ప్రజాప్రతినిధులు, రైతులు పోచారం వెంట ఉన్నారు.
గంగులు ఫోన్ చేసి మళ్ళీ ప్రోగ్రామ్ క్యాన్సిల్ చేసుకుని వచ్చింది. నేను అలసిపోయిన బాగా. మళ్ళీ ఇబ్బంది పెడితే మాత్రం నాకు ఒక గుంట ఎండద్దు, ఒక రైతు కంప్లైంట్ రావద్దు.
నేను చూసుకుంటా సార్ ఈరోజు నైట్. ఓకే సార్. Okay sir.
అవసరం అనుకుంటే నువ్వు నేను అయినా అనుకుందాం, పడుకుందాం, ఇద్దరు పడుకుందాం ఈయన తులసి మీద.
తిరుగుతా సార్ నేను ఈరోజు ఇంట్లో తిరుగుతాను. లేదు లేదు సార్, నేను ఉంటాను, నేను చూసుకుంటాను.
ఏమంటున్నా, రైతులకు ఎక్కడ కూడా ఇబ్బంది రాకుండా చూసుకోను,
నేను చూసుకుంటాను. ఇబ్బంది కానీ. Okay sir.
ఓకేనా?
Okay sir. Okay. Okay sir, నేనే ఉంటాను సార్, నేనే చూసుకుంటాను.
ఉండు ఈయన.
Okay sir.
Mallapur, బైలాపూరు, బీర్పూరు ఇవన్నీ చెర్లు నిండాలి, ఆఖరి ఆయకట్టు దాకా పోవాలి.
Okay sir.
పెద్ద కాలువ ఇది.
పదకాలు.
20 తర్వాత పెద్ద కాలువ 26.
అవును సార్.
25 కాలువ ప్రాబ్లం లేదు.
20.
ఒక పెద్ద చెరువులో నీళ్ళు పోవాలని చెప్తే నాగారం పోతున్నాయి, కొల్లూరు పోతున్నాయి, ఇవాళ పోయొచ్చు నేను, కృష్ణపూర్ పోతున్నాయి.
అవునవును సార్.
మరి మీ కాలువకి ఇదే ప్రాబ్లం.
సార్ అదే నిన్న మొన్న అదే తిరిగినా సార్, అందుకే అటు పోతున్నా, ఇక్కడ తిరుగుతాను ఈరోజు.
అవునండి, 3 ఫీట్ల కాలువ ఎత్తితే మళ్ళీ 200 ఫీట్లు ఎవరు చేస్తున్నాడు ఇది?
సార్ అది ఎస్ సార్ చెప్పండి సార్.
110 ఫీట్లతో నీళ్ళు పోతాయా? మరి ఎట్లా నీళ్ళు ఉంచుకొని, నిజాం సాగర్ నీళ్ళు ఉంచుకొని, కెనాల్ నీళ్ళు ఉంచుకొని పంటలు ఎండగొట్టుకుందామా? నేను పొద్దున్న మాట్లాడుతుంది కానీ మరి డిశ్చార్జ్ ఎక్కువ చేసినావా? ఇంకా ఎక్కువ చెయ్యి అవసరం అనుకుంటే. 28 కూడా ఎక్కువ చెయ్యి. ఏమ్మా శృతి, నీకు ఐడియా ఉంది బేటా, ఇంక ఎక్కువ చెప్పి 28 1 ఎక్కువ చెయ్యి. పంటలు ఎండిపోతున్నాయి కింద. 28/1 కింద ఉన్నటువంటి మొత్తం పొలాలన్నీ ఏ గుంట ఎండకుండా మారించాలి మొత్తం. 28/1 ఎక్కువ చేయను. ఎంత పెట్టి ఇప్పుడు నువ్వు?
161.
ఇంకా ఎక్కువ చెయ్యి, ఎక్కువ చెయ్యి.